ఇవాళ కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉందంటే కేసిఆర్ మీద తిట్లు, దేవుని మీద ఒట్లు, ఇచ్చిన హామీలకి తూట్లు అన్న సంకల్పంతోనే కాంగ్రెస్ పాలన నడుస్తుందనని చెప్పేసి అది చాలా దురదృష్టకరం. అయితే కోదాడ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద ప్రజల ఆరోగ్యం, వారి యొక్క వైద్య సదుపాయాల సంక్షేమం దృష్ట్యా కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వంలో గర్భిణీ స్త్రీలు నెలకి యాభై మంది ప్రసవిస్తే ఈ ప్రభుత్వంలో మాత్రం నెలకి పదిహేను పదహారు మంది కూడా ఇక్కడ ప్రసవం ఈ హాస్పిటల్లో జరగట్లేదు. దానికి కారణం ఇక్కడ ప్రసూతి వైద్య నిపుణులు లేకపోవటం వలన, అట్లా అలాగే ఇక్కడ ఆపరేషన్లు జరిగితే కనీసం మత్తు డాక్టర్ కూడా లేకపోవటం వల్లనే ఆడపిల్ల పుడితే పదకొండు వేలు, మగపిల్లగాడు పుడితేనేమో పదివేల రూపాయలు ఇచ్చేటువంటి ఘనత కేసిఆర్కే దక్కుతుంది.